సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 5 ఫైల్స్ పైన సంతకాలు చేశారు. 5 ఫైల్స్ తో పాటు ఒకటి anna canteen, ముఖ్యంగా anna canteen పైన సంతకం చేశారు. anna canteen రాష్ట్రంలో పలు చోట్ల ప్రారంభించారు. అదే కర్నూలులో కూడా ప్రారంభానికి శ్రీకారం చుట్టారు. కర్నూలులో ప్రారంభిస్తే ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మనతో స్థానిక ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మనం చెప్పన్నా, ఏ ఊరు మీది?
కర్నూలు.
కర్నూలు లోకలేనా? అన్న క్యాంటీన్ లో చంద్రబాబు నాయుడు ప్రారంభించారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రామిస్ హ్యాపీ, ఎందుకంటే లేబర్ చాలా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. అందరు రోడ్ల మీద పని చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. అందరు పెద్ద పెద్ద హోటళ్ళకి వెళ్ళి తినలేరు, చాలా మంది పేద ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఓపెన్ చేయాల్సిందే. అన్ని సెంటర్లో కాకుండా కనీసం లేబర్ ఏరియాలో ఓపెన్ చేస్తే బాగుంటది. బెగ్గర్స్ వాళ్ళందరూ తక్కువ అయిపోతారు, అందరు పోయి తిన్న ఎవరు చేయాల్సిన అవసరం లేదు కదా. 5 రూపీస్కి మంచి భోజనం వస్తుంది.
అంటే మీరు ఇంతకుముందు అన్న క్యాంటీన్ లో భోజనం చేశారా?
చేసినాను స్టార్టింగ్ లో అందరు వెళ్ళినట్టే మనం కూడా చూసి చూడడానికి వెళ్ళాం, బాగుంది, కంటిన్యూ చేయొచ్చు.
ఈ అన్న క్యాంటీన్ ఎవరెవరికి ఉపయోగపడతారు అనుకుంటున్నారు మీరు?
పేద వాళ్ళకు ఉపయోగపడుతుంది, పని చేసుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు తక్కువ బడ్జెట్ లో తిని కర్నూలు పని మీద వచ్చింటారు, కొంతమంది హాస్పిటల్ దగ్గరకు వచ్చింటారు, వాళ్ళందరికీ ఎక్కువ బడ్జెట్ లో భోజనం తినాలి కష్టంగా.
ఈ 5 ఏళ్ళు అన్న క్యాంటీన్ లేదు, ఎలా అనిపించింది? ఇప్పుడు మళ్ళీ అన్న క్యాంటీన్ వస్తుంది, మీకు ఇప్పుడే ఎలా అనిపిస్తుంది?
వస్తే బాగుంటుంది, అప్పుడు కూడా కంటిన్యూ చేసింటే బాగుంటుండే అనిపించింది, కానీ ఏమో చేయలేదు. చేస్తే బాగుంటుంది, కొంతమందికి ఉపయోగపడితే కొంతమందికి దానికి ఏదో ప్రభుత్వం అది రాష్ట్రాన్ని మేపుతున్నారు, సోమరిగా తయారు చేస్తున్నారు అనుకుంటారు, కానీ అది ఆకలి అయితే తెలుస్తుంది దాని విలువ, అంతే కదా.
పేరు?
మాధవ్.
నారా చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్ ని ప్రారంభిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
అంటే సార్ మంచిదే, మంచి కార్యక్రమే, మాకు కూడా సంతోషమే. కాకపోతే ఈ పరిపాలన అనేది చాలా పారదర్శకంగా చేస్తే అందరికీ మంచిది. ముఖ్యమంత్రి ఎవరైనప్పటికీ కూడా ప్రజలకి మంచి పాలన అందిస్తే అదే సంతోషం. కంపల్సరీగా ఇప్పుడు సార్ నేను ఆటో డ్రైవర్ని, నాకే కాకుండా నాకు అంతో ఇంతో అన్నం దొరుకుతుంది ఆటో తోలుకుంటా. కాకపోతే కొంతమంది ఫుట్పాత్ మీద ప్లాట్ఫారం మీద ఉంటారు చాలా మంది. అంటే 100 రూపాయలు కష్టం చేయలేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఖచ్చితంగా అవసరం సార్.
తిన్నావా ఎప్పుడైనా అన్న క్యాంటీన్ అన్నం?
తిన్నా సార్, నేను తిన్నారు. అంటే ఇంతకుముందు గతంలో తిన్నా సార్, బాగానే ఉంది. ఇంకా ఇప్పుడైతే మేము తినలేదు సార్. ఇంకా సంతోషమే సార్, మంచిదే కదా సార్.
స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు. చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తున్నాడు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం మాకు. ఆటోలు, బిచారోళ్ళు, వీధోళ్ళు ప్రతి ఒక్కరు anna canteen 5 రూపాయలు భోజనం అంటే చాలా మంది తింటారు. 5 రూపాయలు తిన్నా కొందరికి కడుపు నిండుతుంది, 10 రూపాయలు తిన్నా కడుపు నిండుతుంది. బయట హోటల్ తినాలంటే మన బీదోళ్ళు ఆడ తింటుంది సార్.
ఇంతకుముందు ఎప్పుడన్నా అన్న క్యాంటీన్ లో భోజనం చేసావు నువ్వు?
చేసాం సార్, తిన్నాం. అన్న పోయే వరకు, అన్న ఉండే వరకు మాకు ఏ పనులైనా అయింది. ఈ జగన్ ఉండే వరకు మాకు అయితే మాకు ఏ పని కాదు సార్.
బాగుంటది అన్న క్యాంటీన్ లో భోజనం?
anna canteen బాగుంటుంది,
మీరు ప్రారంభిస్తే మంచిదేనా?
మంచిది, చాలా సంతోషం, మంచిది.
అన్న, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది సార్, మంచిగా అనిపిస్తుంది. బాగానే పెడుతున్నాడు, పెట్టడం అనేది మాకు మంచిగానే ఉంది.
అన్న క్యాంటీన్లు ఎప్పుడన్నా భోజనం చేస్తావు? ఎక్కడుంది అన్న క్యాంటీన్? మీరు ఎక్కడ
ఇక్కడే ఉన్నది సార్, ఇక్కడే భోంచేసినాము.
అంటే ఎట్లుంది అన్నం? బాగుంటది అన్న క్యాంటీన్లో భోజనాలు అంతా?
బాగుంది.
ఏమేమి దొరుకుతాయి?
అన్న క్యాంటీన్లో పొంగలు, ఉప్మా, ఇడ్లీలు దొరికేది. ఇంకా దాంట్లోకి బూందీ, పప్పుల పొడి, సాంబారు, ఇంకా అన్నము, పెరుగు, సాంబారు, పప్పు వేసేది బాగా దొరుకుతుండే, బాగా తింటుంటింలే. దాన్ని ఎవరేం వ్యతిరేకించరు.
ఇప్పుడు అదే అన్నం మళ్ళీ మీ ముందుకు వస్తుంది, చంద్రబాబు నాయుడు మళ్ళీ ప్రవేశపెడుతున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది మొత్తం?
బాగుంది, బాగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా మరి పేదవాళ్ళకి ఎంతో కొంత ఆకలి తీర్చుకుంటాం కదా తిని.
గత కొన్నేళ్ళ నుండి కర్నూలుకి వలసలు వచ్చే కూలీలు మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అన్న క్యాంటీన్ వల్ల వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మళ్ళీ అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఉపయోగపడుతుంది, చాలా ప్రజలకు ఉపయోగపడుతుంది, చాలా మందికి ఉపయోగపడుతుంది. లేబర్కి ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఈ టౌన్ లో ఉన్న వాళ్ళకి అన్నం దొరకకపోయినా ఇంతకు ముందుకు 5 రూపాయలు భోజనం ఉండే. సార్ ఇప్పుడు ఎంత పెట్టాడో తెలియదు. ఇద్దరు పవన్ అన్న చంద్రబాబు నాయుడు అన్న మంచిగా ప్రజలకు అన్నం భోజనం అందిస్తే ఇంకా ఇంకా బంగారులాగా ఈ సత్యశ్యామ అనేది ఇంకా సాగుతుంది బాగా ముందర.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్ ఎట్లా ప్రారంభించారు, మళ్ళీ ఇప్పుడు అదే రకంగా ప్రారంభిస్తామన్నారు, మీకు ఎలా ఉపయోగపడుతుంది? మీరు ఏ ఊరి నుండి వచ్చారు? ఎప్పుడన్నా అన్న క్యాంటీన్ లో భోజనం చేశారా?
అన్న క్యాంటీన్లో భోజనం చేసినాం. ఇక్కడ పనిచేసి ఇక్కడ మన అది ఉలసాల రోడ్ల అన్న క్యాంటీన్ ఉంది, అక్కడ దాకా పోయి కానీ మనం పని చేసుకుని పోయి అక్కడ అన్నం తిని మళ్ళీ వచ్చి పని చేసుకొని ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం.
అంటే మీరు ఇంటికాడ నుండి క్యారెట్ తెచ్చుకోకుండా ఉంటుంది ఇప్పుడు?
అన్న క్యాంటీన్లో అన్నం పెడేటప్పుడు క్యారియర్ ఎందుకు మనకి, బాగా అన్నం ఇక్కడ తిని పని చేసుకుని ఇంటికి పోయేటప్పుడు. కాకపోతే ఈ ప్రభుత్వం మళ్ళా 2014లో అది నడిచింది కదా, ఆ పక్కన నడిస్తే ఇంకా బాగుపడుతుంది.
అన్న క్యాంటీన్లో తిన్నావు కదా, ఏమేమి తిన్నావు, ఏమేమి ఉంది, ఏమేమి ఇచ్చినారు, ఎంతకి ఇస్తుండ్రు?
5 రూపాయలు కర్రీ, పప్పు, అన్నం, సాంబారు, రసం, పెరుగు అన్నీ బాగా నీట్గా తిన్న కాడికి అని పెట్టి పంపిస్తాం.
మీకు మొత్తం కడుపు నిండేటట్టు తింటారు.
అక్కడ నిండా తింటాం. మేమేని కాదు, చాలా మంది ఇప్పుడు మన జిల్లాలో ఉన్న వాళ్ళ ఒక ఈ మన జిల్లాలో 10 ఉంటే 10 క్యాంటీన్లు ఉంటే 10 క్యాంటీన్లకి అందుబాటులో ఉన్న వాళ్ళ భోజనం చేసుకొని పని చేసుకో.
మీరు చెప్పండి అన్న, అన్న క్యాంటీన్లో ఎప్పుడైనా భోజనం చేసావా?
భోంచేసాం సార్.
ఎట్లా ఉంది
ఏ బాగుంది.
మరి? ఈ 5 ఏళ్ళు అన్న క్యాంటీన్ లేదు కదా, మరి ఎలా ఉన్నారు? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చినాడు, మళ్ళీ పెడతామంటున్నారు, ఇప్పుడు ఎలా ఉంటది?
ఆయన ఇప్పుడు బాగుంటది. ఆయన వచ్చినది మేలు, అన్నం బాగా పెడతాడు, ఎప్పటికి పెడతాడు ఆయన.
మీరు ఎప్పుడన్నా అన్న క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే అన్న క్యాంటీన్ వల్ల ఉపయోగం పడుతుంది అంటారా లేదంటారా?
ఇప్పుడు ఈ పేదవాళ్ళకి అనేది ఉపయోగమేనండి అది. ఎందుకంటే ఇప్పుడు అడ్డ మీద పొద్దున్న 5:30 వస్తాం పనికి, ఇక్కడికి 10 దాకా ఎదురు చూస్తూ ఉంటాం. మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే 200-300 పెట్టుకుని వెళ్ళాలి. అదే 5 రూపాయలు భోజనం చేసి ప్రశాంతంగా ఉన్న 200లతోనే ఇంటికాడ ఫ్యామిలీతో గడపడానికి బాగుంటుంది.
గతంలో మీరు ఎప్పుడైనా అన్న క్యాంటీన్ చూసారా?
ఆంధ్రాలో తిన్నాను, మాది రాజమండ్రి దగ్గర. అలా చాలా మందికి ఉపయోగం అండి అది. ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మందికి మరి సఫర్ అయిపోయి ఉన్నారండి.
ఈ అన్న క్యాంటీన్ వచ్చిందో కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి అందరికి ఉపయోగపడుతుంది.
ఈ 5 ఏళ్ళు అన్న క్యాంటీన్ లేనందుకు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారంటారా?
లేదన్నా ఇప్పుడు 70 రూపాయలు పెట్టి హోటల్కి వెళ్ళి భోజనం చేయాలంటే మాలాంటి ఉద్యోగులు మరి ఇలాగ కష్టపడి పనుకొని వచ్చిన వాళ్ళు ఇబ్బంది కదండి. 70 రూపాయలు పెట్టుకుని ఎక్కడ భోజనం చేస్తామండి? అదే సాయంత్రానికి 500 వచ్చినాయి అనుకోండి, ఆ భోజనం ఉన్నా లేకపోయినా పర్లేదు, పని చేసాం శుభ్రంగా హ్యాపీగా వెళ్ళిపోతాం, మళ్ళీ పనికి వస్తాం. పని లేనప్పుడు 5 రూపాయలు భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోతాం అంతే.
అన్న క్యాంటీన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారంటారా మీరు?
మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తామండి అందరు. కానీ ఇప్పుడు అన్నం తినే కాడ అందరూ చెడిపోయామండి. ఆ అన్న క్యాంటీన్ వచ్చింది అనుకోండి అందరికి ఉపయోగపడుతుంది.
మీకు ఇప్పుడు మంచి రోజులు వచ్చాయనుకుంటున్నారా?
అదేనండి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చడం వల్ల మంచి రోజులు వచ్చినాయండి.
సీఎం చంద్రబాబు నాయుడు మళ్ళీ అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న క్యాంటీన్లు అయితే మంచివే సార్, ప్రజలకి లేబర్ కానీ ఎవరికన్నా ఉన్న వాళ్ళకి కానీ అన్ని క్యాంటీన్లు మంచిదే మంచిదే.
అంటే ఎలా మంచిది అనుకుంటున్నారు?
5 రూపాయలకి ఇప్పుడు భోజనం అంటే 2 రూపాయలకి నీళ్ళ ప్యాకెట్ రావడం లేదు. ఏదన్నా కొనాలన్నా నీళ్ళ ప్యాకెట్ రావడం లేదు. అన్న క్యాంటీన్ అంటే ప్రజలకి మంచిది, చాలా రైతులకు కానీ ఎక్కడన్నా మంచిదే అన్న క్యాంటీన్లు.
అంటే ఇప్పుడు వస్తే మళ్ళీ మీరు అన్న క్యాంటీన్లో భోంచేస్తారు.
భోంచేస్తాం, మంచిదే, బాగానే పెట్టినాడు.